సో hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, అందరికీ తెలిసిన విషయమే, ప్రపంచవ్యాప్తంగా రమదాన్ స్టార్ట్ అయిపోయింది. సో మనం ముఖ్యంగా గల్ఫ్ దేశాల కోసం మాట్లాడుకుందాం. గల్ఫ్ దేశాల్లో ఈరోజు వామన్తో కూడా వామన్ కూడా వామన్లో కూడా రోజు ప్రారంభమైపోయింది, రమదాన్ ప్రార్థనలు ప్రారంభమైపోయి. అయితే రమదాన్ మాసం అనేది ఒక అతి పవిత్రమైన మాసం, ముస్లిం సోదరులకి అతి పవిత్రమైన మాసంగా చూస్తారు దీన్ని. ఈ నెలలో మిగిలిన చోట్ల ఉపవాస దీక్షలు వేరే ఉన్నా కానీ గల్ఫ్ దేశాల్లో చాలా కఠిన కఠిన నియమాలతో ఉపవాస దీక్ష దీక్షలు చేస్తారు. ఇందులో గల్ఫ్ దేశాల్లో ముస్లిమ్స్, నాన్ ముస్లిమ్స్ కూడా ఉంటారు కాబట్టి నాన్ ముస్లిమ్స్ కొన్ని కొన్ని విషయాలు తెలియక పొరపాటున తప్పులు చేసి ఇబ్బందులు పడతారు. కొందరు చిక్కుల్లో పడ్డారు, కొందరు ఫైన్లు బారిన కూడా పడ్డారు, సో కొందరు జైల్లో కూడా పడ్డారు. సో అదేంటంటే ఆ తప్పులు ఏంటి, ఏం చేయకూడదు, నాన్ ముస్లిమ్స్ రమదాన్ నెలలో ఏ తప్పులు చేయకూడదు అని చెప్తాను, జాగ్రత్తగా వినండి. సో సో ముఖ్యమైన విషయం అండి, గల్ఫ్ దేశాలలో దేశమంతా ఒకటే భాష, ఒకటే మతం. దేశమంతా ఒకటే భాష, ఒకటే మతం, పూజించే దేవుడు ఒకటే గల్ఫ్ అంతా. అయితే ఒక ముఖ్యమైన విషయం, ఈ గల్ఫ్ దేశాలలో నాన్ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో మీకు వర్కింగ్ అవర్స్, ముస్లిం సోదరులకు వర్కింగ్ అవర్స్ డిఫరెంట్గా ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఉపవాస దీక్షలు చేస్తారు కాబట్టి. సో ముఖ్యమైన విషయం ఇంకోటి ఏంటంటే పబ్లిక్ ప్లేసెస్లో ఫుడ్ తినకూడదు. గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ కొన్ని దేశాలు గవర్నమెంట్ కూడా అనౌన్స్ చేశాయి, పబ్లిక్ ప్లేసెస్లో ఫుడ్ తింటే ఫైన్లు వేస్తారు, అరెస్ట్ చేస్తారని చెప్పి. ఎందుకంటే ఆ టైంలో అందరూ ఉపవాస దీక్షలు ఉంటారు, ఉపవాస దీక్షలు ఉంటారు కాబట్టి పబ్లిక్ ప్లేస్లో మీరు ఫుడ్ తిన్నారు అంటే వాళ్ళకు కూడా తిన తినాలనిపిస్తుంది, వాళ్ళ యొక్క దీక్ష భగ్నం అయ్యే అవకాశం ఉంది కాబట్టి దానివల్ల మీరు ఇబ్బందులు పడతారు. పబ్లిక్ ప్లేసెస్లో ఫుడ్ తాగకూడదు, పబ్లిక్ ప్లేసెస్లో టీ తాగడం కూడా లాంటివి చేయకూడదు, స్మోక్ కూడా చేయకూడదు, సిగరెట్ కూడా తాగకూడదు పబ్లిక్ ప్లేసెస్లో, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు ప్రైవేట్ ప్లేసెస్లో ఎక్కడన్నా మీరు వర్క్ సైట్లో ఏదైనా కంటైనర్ ఉంది, కంటైనర్లో కూర్చొని తిన్నా, అక్కడ కూర్చుని టీ తాగినా అది లెక్క వేరు, దా దానికి పర్మిషన్ ఉంది. వర్క్ సైట్లో నాన్ ముస్లిమ్స్ తినొచ్చు, దానికి ఎటువంటి అబ్జెక్షన్ లేదు. కానీ పబ్లిక్ ప్లేసెస్లో కానీ బయట బహిరంగ మాత్రం తినకూడదు, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఉపవాస దీక్షల్లో ఉన్న వారితో ఎటువంటి గొడవలు పెట్టుకోకూడదు. గొడవలు పెట్టుకున్న వాళ్ళని కొట్టకూడదు, కొట్టిన రక్తం వచ్చేలా కొట్టకూడదు. సో అసలు గొడవలే పెట్టుకోకూడదు. ఉపవాస దీక్షలో ఉన్న ముస్లిం వ్యక్తిని పొరపాటును కూడా కొట్ట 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 కొట్టడం కానీ, వాళ్ళతో గొడవ పడడం కానీ, సో రక్తం వచ్చేలా కొట్టడం కానీ ఇవన్నీ వైలేషన్సే, నేరాలే. దీనివల్ల మేబీ కొందరు గతంలో జాబులు కూడా పోగొట్టుకున్నారు. రమజాన్ మాసంలో కొందరు కొందరు జాబులు కూడా పోగొట్టుకున్నారు. కారణం ఏంటంటే ఈ ఉపవాస దీక్షలో ఉన్న వ్యక్తిని, రోజా ఉన్న వ్యక్తిని కొట్టడం వల్లే. సో ఇటువంటి పని పొరపాటును కూడా చేయకూడదు. ఇంకో విషయం ఏంటంటే మీరు గల్ఫ్ దేశాల్లో ఉన్నప్పుడు మీతో పాటు పనిచేసే వాళ్ళు ముస్లిం మిత్రులు ఉంటారు. అయితే మీకు వాళ్ళతో మీకు ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. అయితే వాళ్ళు ఈ ఇఫ్తార్ ఇఫ్తార్ ఈవినింగ్ టైం రోజా రోజు అయిన తర్వాత ఈవినింగ్ ఇఫ్తార్ మీల్స్ చేస్తారు కదా, ఇఫ్తార్ విందులు పెడతారు కదా. సో ఇఫ్తార్ విందులకి మిమ్మల్ని ఆహ్వానించారనుకుంటే కాదనకుండా వెళ్ళండి, మొహమాటం లేకుండా వెళ్ళండి. నన్ను పిలిస్తే మాత్రం నేను వెళ్ళిపోతాను. సో ఇక్కడైతే ఎవరు పిలిచేవాళ్ళు లేరు కాబట్టి సరిపోయింది. అటు పిలిచారు కానీ చాలా దూర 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 ప్లేస్లో ఉన్నారు. సో గైస్, ఇఫ్తార్ విందులకి ఎవరైనా పిలిస్తే మాత్రం మొహమాటం లేకుండా వెళ్ళండి. ఇక కాదనుకోండి, కాదు ఇది కూడా అది కూడా ఎందుకంటే అది కూడా దైవ ప్రార్థన అనుకోండి. తప్పకుండా ఇఫ్తార్ మీల్స్ ఎవరైనా పిలిస్తే తప్పకుండా వెళ్ళండి. ఎందుకంటే ఒకప్పుడు నాకు ఇటువంటి అనుభవం ఎదురైంది. నేను అంటే నార్మల్గా హిందూస్కి ఎవరో పెట్టరు కదా అని చెప్పి నేను పెద్ద పెద్దగా పట్టించుకునేవాడిని కాదు. అయితే నేను ఒక మసీదు పక్క నుంచి వెళ్తున్నాను, అందరూ ఇఫ్తార్ మీల్స్ చేస్తున్నారు. సో ఈ సాయంత్రం టైంలోని అయితే మసీదు హిమాము ఉంటారు కదా, హిమాము, సో నన్ను పిలిచాడు ఇలా రమ్మని చెప్పి. నన్ను పిలిస్తే నేను ముస్లిం కాదు అని నేను తిన్నా అని చెప్పాను. అయితే అతను ముస్లిం లేదు ఎవరు లేదు, అందరూ ఒకటే, దేవుడికి దేవుడి దృష్టిలో అందరూ ఒకటే, నువ్వు రా అని చెప్పి తన పక్కన కూర్చోబెట్టుకుని నాకు ఈ మజ్బూస్ రైస్ చికెన్ ఫ్రై ఇచ్చాడు అనమాట. అతనే తినేసి వెళ్ళిపోతాడు, మళ్ళీ ఇంకో ప్యాకెట్ ఇచ్చాడు, ఇది మళ్ళీ ఇంటికి వెళ్ళి తిను అని చెప్పి. సో తర్వాత ప్రతిరోజు రమ్మని చెప్పాడు నన్ను. ప్రతిరోజు సాయంత్రం ఇక్కడ రావాలి, నేను చూడాలి, నేను ఇక్కడ నాతో పాటు కూర్చుని ఇఫ్తార్ మీల్ చేయాలని చెప్పాడు. సో అది అందువల్ల తన తన పర ఏ భేదం ఉందండి, జాతి భేదం మతాల భేదం ఏది ఉండదు. సో అందువల్ల ఎవరైనా మిత్రులు మీ ఇఫ్తార్ విందులకి పిలిచారంటే తప్పకుండా వెళ్ళండి, కాదనకుండా తప్పకుండా తప్పకుండా వెళ్ళండి. వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళ మనసు నొచ్చుకోకుండా తప్పకుండా వెళ్ళండి. ఓకే, పబ్లిక్ ప్లేసెస్లో ఫుడ్ తినకూడదు గుర్తుపెట్టుకోండి, స్మోక్ చేయకూడదు, టీ తాగకూడదు, రోజా ఉన్న వ్యక్తుల్ని కొట్టకూడదు, అటువంటి గొడవ వాళ్ళతో గొడవ పడకూడదు. నెక్స్ట్ డ్రైవ్ చేసే మిత్రులు లౌడ్ మ్యూజిక్ పెట్టి డ్రైవ్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. రమదాన్ టైంలో, నార్మల్ టైంలో కూడా ఓకే, కానీ రమదాన్ టైంలో ప్రత్యేకంగా చెప్తుంది, గవర్నమెంట్ అనౌన్స్ చేస్తుంది, లౌడ్ మ్యూజిక్తో డ్రైవ్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.